నిలబడేటట్టు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాము, మన రాష్ట్రం ఎంతో కష్టాల్లో ఉంది. ధరలన్నీ పెరిగిపోయాయి, అవునా కాదా? నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, విద్యుత్ ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయాయి, అన్నీ పెరిగిపోయాయి. అదే కాకుండా ఇప్పుడు విద్య ఉన్న చాలా మందికి జాబులు లేవు. కంపెనీస్ ఏమైనా వచ్చాయా అండి ఇక్కడికి కొత్తవి? ఒక్కటి రాలేదు. ఉన్న కొన్ని కూడా వెళ్ళిపోయాయి ఇక్కడి నుంచి. అదే కాకుండా ఇప్పుడు చీప్ లిక్కరు, డ్రగ్స్ వల్ల పురుషులు ఎవరైతే ఇంట్లో ఉన్నారో చాలా మంది హెల్త్ దెబ్బతిని వాళ్ళు కూడా సరిగా పని చేయలేకపోతున్నారు. ఈ పరిస్థితిలో మన స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ఎంతో మంది మహిళలకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు చూసింది. నాకు చాలా గర్వంగా ఉంది. అదే కాకుండా ఇప్పుడు నారా లోకేష్ గారు కొన్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో అవి ఉన్నతమైనటువంటివి. ఆయన ఎప్పుడూ మహిళలకు మంచి చేయాలని ఆలోచించడమే కాకుండా చాలా కష్టపడే మనిషి. దానికి ఉదాహరణ స్త్రీ శక్తిని ఇంత బాగా వినియోగించుకున్న మీ అందరూ మహిళలు. అదే కాకుండా దానికి ఇంకొక ఉదాహరణ నేనే. నాకు పెళ్ళైనప్పుడు నాకు కేవలం 19 సంవత్సరాలు. అంత చిన్న వయసులో పెళ్ళైనా కూడా ఎప్పుడు నేను పెద్ద చదువులు చదవాలని కోరుకునేదాన్ని. నా కళ్ళల్లో నేను విజయం సాధించాలని ఎప్పుడు నారా లోకేష్ గారు నన్ను సపోర్ట్ చేసేవారు. పై చదువులకు అమెరికాకి వెళ్ళటానికి ఒకసారి కాదు, 2 సార్లు అమెరికాకి వెళ్ళటానికి చాలా సపోర్ట్ చేశారు. అదే కాకుండా వేరే కంపెనీల్లో పనిచేయటానికి కూడా, అంతర్జాతీయ కంపెనీల్లో పనిచేయటానికి చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈరోజు నేను ఈ చదువు ద్వారా, ఈ ఎక్స్పీరియన్స్ ద్వారా హెరిటేజ్ కంపెనీ నడపగలుగుతున్నానంటే, అదే కాకుండా మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరియు ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది కేవలం మన లోకేష్ గారి సపోర్ట్ వల్లనే. ఇందులో మంచి విషయం ఏంటంటే ఎటువంటి సపోర్ట్ నాకు ఇచ్చారో అటువంటి సపోర్ట్ ఆయన ప్రతి మంగళగిరి మహిళకి ఇస్తున్నారు. ఇది చూసి నాకు చాలా గర్వంగా ఉంది. లోకేష్ గారు నేను కలిసి హెరిటేజ్ ఫుడ్స్లో పనిచేసాము. ఇంతకుముందు ఆయన చేసేవారు అక్కడ. మేము హెరిటేజ్లో చూసాము, మహిళలు ఎంతో కష్టపడతారు. ప్రత్యేకంగా మహిళా రైతులు ఎంతో కష్టపడి పాలిచ్చి వాళ్ళ చేతికి ఒక ఆదాయం వచ్చేటట్టు చూసేవాళ్ళమి. ఆదాయం కేవలం డబ్బులే కాకుండా వాళ్ళకి వాళ్ళ విలువ వాళ్ళ సొసైటీలో, వాళ్ళ గ్రామాల్లో ఎంతో పెంచేది. ఇది చూసి మాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చేది.
వాళ్ళు చేతికొచ్చిన డబ్బులు కూడా చాలా రెస్పాన్సిబుల్గా, చాలా జాగ్రత్తగా పిల్లల మీద, పిల్లల విద్య మీద, హెల్త్ మీద, ఇటువంటి వాటి మీద చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టేవారు. ఆ సాటిస్ఫాక్షన్ ఏదైతే మాకు హెరిటేజ్ ఫుడ్స్లో మహిళా రైతులు చూసి, ఆ సక్సెస్ స్టోరీస్ చూసి ఏ సాటిస్ఫాక్షన్ ఉండేదో, ఈరోజు మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ మహిళల్ని చూసి దానికన్నా ఎక్కువ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. నారా లోకేష్ గారి ఆశయం ఒక్కటే, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ చాలా సక్సెస్ఫుల్గా ఉండాలి, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళకి కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలి, వాళ్ళు చాలా ఆనందంగా ఉండాలనేది. మనము 2019లో చూసాము, ఎలక్షన్స్లో ఆయన ఓటమి ఎదుర్కొన్నా కూడా తప్పకుండా మీ అందరి మనసులు గెలుచుకున్నారు. ఎంతోమంది చెప్పారు, మీరు మళ్ళీ మంగళగిరి నుంచి ఎందుకు కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు, వేరే ఏదో సేఫ్ సీట్, సేఫ్ నియోజకవర్గం చూసుకోవచ్చు కదా, ఈ హిందూపూర్ లాంటి నియోజకవర్గమో లేకపోతే కుప్పం లాంటి నియోజకవర్గమో చూసుకోవచ్చు కదా అని. ఆయన పట్టుదలతో చెప్పారు, మంగళగిరిలో ఉండే వాళ్ళందరూ ఇప్పుడు నా కుటుంబ సభ్యులు. అదే కాకుండా నా విజన్, నా ఆశయం ఏంటంటే నేను మంగళగిరిని ఒక మోడల్ నియోజకవర్గంగా, భారతదేశంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా నిర్మిస్తానని. మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా ఏమాత్రం గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా కూడా ఆయన సొంత రిసోర్సెస్తో బాగా శ్రమపడి దగ్గర దగ్గర 29 సంక్షేమ ప్రోగ్రాంలు మన మంగళగిరిలో నడుపుతున్నారు. కేవలం మహిళలకే కాకుండా యువతి యువకులకి, వృద్ధులకు, కార్మికులకు ఎన్నో ప్రోగ్రామ్స్ ఇక్కడ నడుపుతున్నారు. కొన్ని ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ నూతన వధువరులకు పెళ్లి కానుక ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా దళితుల ఇళ్లకు పెళ్లికి తాలిబొట్టు కూడా అందించడం జరుగుతుంది. అన్న క్యాంటీన్లు నడుపుతున్నాము. అదే కాకుండా ఎన్టీఆర్ సంజీవిని కింద ఉచిత వైద్యం అందిస్తున్నాము. ఇవన్నీనే కాకుండా లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంక్షేమ సంఘం ద్వారా ఎన్నో యాక్టివిటీస్ చేయటం జరుగుతుంది. ఇలా చెప్తూ ఉంటే ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయండి నారా లోకేష్ గారు నడిపే ప్రోగ్రామ్స్. కానీ నిజంగా మా ఇద్దరికి మా మనసుకి దగ్గర ఉన్న ప్రోగ్రామ్ స్త్రీ శక్తి అనే ఈ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ గురించి నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఈ ప్రోగ్రామ్కి చాలా డిమాండ్, వెయిట్ లిస్ట్ కూడా ఉంది. సో ఎంతోమంది మహిళలకి టైలరింగ్లో, బ్యూటీషియన్ కోర్సెస్లో శిక్షణ అందించి వాళ్ళందరికీ ఫ్రీ టైలరింగ్ మిషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ నుంచి బెనిఫిట్ పొందిన మహిళలు 2610 మహిళలు, వాళ్ళకి టైలరింగ్ మిషన్స్ కూడా ఇవ్వటం జరిగింది.
మహిళలకి ఈ ప్రోగ్రాం అందించడం ఒకటండి, కానీ మీరందరూ చాలా సక్సెస్ఫుల్గా వినియోగించుకొని మీరు చాలా బాగా పైకొచ్చారు. చాలామంది చెప్పారు మా ఇల్లు గడవట్లేవు. నేను ఇప్పుడే చెప్పాను, ధరలు బాధుడే బాధుడు, అందరికీ జాబ్స్ దొరకట్లేవు, పిల్లల ఎడ్యుకేషన్ చేయాలంటే చాలా కష్టం అని. ఈ మిషన్స్, ఈ ప్రోగ్రాం అందుబాటులో ఉండేసరికి వాళ్ళు కొంత బాగుపడుతున్నారు ఇప్పుడు. అదే కాకుండా ఇది కేవలం ఈ ప్రోగ్రాం ఒక మొదలే. ఈ ప్రోగ్రాంలో చేయవలసింది చాలా ఉంది మనకి. ఉదాహరణ ఏంటంటే, కొందరు మహిళలు మీరే సజెషన్ ఇచ్చారు, బట్టలు కుట్టడమే కాకుండా వేరే వస్తువులు కూడా ఎలా కుట్టాలో నేర్పిస్తే చాలా బాగుంటుందండి. బెడ్షీట్స్ కానివ్వండి, కర్టన్స్ కానివ్వండి, లేకపోతే పిల్లో కవర్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, తప్పకుండా ఇవన్నీ చేద్దాము. ఇదే కాకుండా ఈజీగా మార్కెటింగ్ చేసేలాగా ఏమైనా సంస్థలతో టైఅప్ పెట్టుకుంటే చాలా బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఇది వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అండి. దీని మీద మేము చాలా కష్టపడుతున్నాము. ఎలాగైతే చేనేత కార్మికులకి ఫార్వర్డ్ లింకేజెస్ అంటే మార్కెటింగ్ గ్యారంటీ దొరకటానికి టాటా తనేరియా వాళ్ళతో ఎలాగైతే టైఅప్ పెట్టుకున్నాము, మీరందరూ వీవర్శాలకి వెళ్ళారో లేదో తెలియదు, కానీ తప్పకుండా వెళ్ళి చూడాలి. అక్కడ మంచి ఎక్విప్మెంట్ పెట్టి వర్కింగ్ కండిషన్స్ బాగుండేటట్టు చూసాము. ఇలాంటి టైఅప్లు మనకి చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతిరోజు బయటకు వెళ్ళి కస్టమర్ని చూసుకోవాలంటే చాలా కష్టం మనందరికీ. సో తప్పకుండా ఇది కూడా మేము చేస్తామండి ముందు ముందు. మీరు ఆలోచించవలసింది చాలా ముఖ్యమైనది. ప్రతిపక్షంలో ఉన్న మీ ఎమ్మెల్యే కాకపోయినా కూడా నారా లోకేష్ గారు మహిళలకి ఇంత ఎక్కువ చేస్తారు, మహిళలకే కాకుండా మిగతా మంగళగిరి ప్రజలకి ఇంత చేస్తారు. ఆయన మీ ఎమ్మెల్యే అయితే ఇంకెంత అభివృద్ధి, ఇంకెంత సంక్షేమం చేయగలుగుతారో మీరే ఒక్కసారి ఆలోచించాలి. అదే కాకుండా నేను ఇంతకు ముందు చెప్పాను, మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మహిళల మీద చాలా ఫోకస్ పెట్టే పార్టీ. బాబు గారి సూపర్ 6 గురించి మీరు వినుంటారు, మీరు చదువుంటారు. ఈరోజు మేనిఫెస్టో కూడా అనౌన్స్ చేయటం జరిగింది. దాంట్లో కూడా మీరు గమనించుంటారు, మహిళలకి ఎంతో ఆఫర్ చేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా మహిళలకి ప్రతి నెల 1500 రూపాయల గ్యారంటీ అందచేయడం జరుగుతుంది. అదే కాకుండా విద్యార్థులందరికీ ఒక్కొక్కరికి 15,000 రూపాయల గ్యారంటీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇద్దరు పిల్లలుంటే ఎంత వస్తుంది మీకు? 30,000 రూపాయలు వస్తుంది. ఇది చాలా ముఖ్యమైనది. ఇదే కాకుండా మీకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ఉచితంగా బస్ రైడ్లు కూడా మీరు వినియోగించుకోవచ్చు. సో మహిళలు చాలా హ్యాపీగా ఉండొచ్చు రాబోయే 5 సంవత్సరాల్లో.
అది చాలా ముఖ్యం కదమ్మా. అదే కాకుండా ఇంకొక ప్రోగ్రాం ఉంది. ఎవరైతే యువతులు పెద్ద చదువులు చేయాలనుకుంటున్నారో, వేరే కోర్సులు చేయాలనుకుంటున్నారో, వాళ్ళు కూడా కలలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా ఫ్రీగా, అంటే జీరో వడ్డీతో లోన్లు అందుకోవచ్చు. ఈ లోన్ల కోసం కూడా గ్యారంటీ మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే అందిస్తుంది. మీరు వరి అవ్వక్కర్లేరు. ఇవన్నీ మీకు తెలుసు, అయినా కూడా ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇక్కడ ఉండే వారందరూ, మీరు మహిళలు ప్రత్యేకంగా చాలా బాధ్యతగా, చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటేస్తారు. అండ్ మన చుట్టూ కొందరు ఉంటారు, వాళ్ళు ఓటు హక్కునే వినియోగించుకోరు. వాళ్ళందరినీ వాళ్ళ హక్కుని సరిగ్గా వినియోగించుకోవాలని మీరు చెప్పాలి, మీరు ఇన్స్పైర్ చేయాలి. అదే కాకుండా ఓటు వేసే ముందు సరిగ్గా ఆలోచించాలి వాళ్ళు. మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, మన పునర్వైభవం తిరిగి తీసుకురావాలంటే, మన భవిష్యత్ తరాలు బాగుపడాలంటే ఎవరి హయాంలో ఇది జరగగలుగుతుంది అని వాళ్ళు ఆలోచించాలి. మన పిల్లలకి విద్య, జాబ్స్ ఇవన్నీ ఆపర్చునిటీస్ దొరకాలంటే ఎవరు ఇవన్నీ అందించగలుగుతారో వాళ్ళు ఆలోచించాలి. మీరు తప్పకుండా కష్టపడి మీ చుట్టూ ఉండే వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేస్తారని నేను కోరుకుంటూ, అదే కాకుండా మహిళలు ఏం చేయాలన్న పట్టుదలతో చేస్తాము, అందులో తప్పకుండా సక్సెస్ అవుతాము, ఇందులో కూడా మనం తప్పకుండా సక్సెస్ అవుతాము అని నేను నమ్మకం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరితో సమయం గడపడం నాకు చాలా ఆనందంగా ఉంది.